ఉన్న విలువల్ని ప్రాణంగా ఉద్వేగ రాగాలను ఆలపించుట తప్ప ఏమివ్వగలము, మీకు మేమేమివ్వగలము, విలువైన విలువ మేమేమివ్వగలము, మీకు మేమేమివ్వగలము. అంతే కదా, ఆట పాట అదే కదా ఇవ్వగలిగింది. Thank you, thank you very much.
గౌరవనీయులు పెద్దలు, జాగృతి వ్యవస్థాపకులు, మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు మా వరంగల్ జిల్లా తరఫున స్వాగతం, సుస్వాగతం అక్క. ఇదంతా 8 గంటల 9 గంటల నిరీక్షణ అక్క. కవితక్క అర్ధ గంటకు వస్తుందా, పావు గంటకు వస్తుందా, గంటకు వస్తుందా అని చెప్పి పాపం వాళ్ళ మొహాలన్నీ కొంచెం వాడిపోయినట్టుగా ఉన్నాయి. కొంచెం కొంచెం ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూడంగానే బతుకమ్మ పండుగ, దసరా పండుగ, సంక్రాంతి పండుగ, ఈ మూడు పండుగలు ఒకటేసారి వచ్చినట్టు మళ్ళీ అంతా వెలుగు వెలిగిపోతున్నారు అక్క. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. జాగృతి జనం బాటలో భాగంగా 119 నియోజకవర్గాలకు సుడిగాలి పర్యటన చేపడుతున్నదంటే ఒకసారి అక్కకు చప్పట్లు కొట్టండి. మన జనం తరఫున నిలబడి కవితక్క అంటే నేను రెండే మాటలలో చెప్తా, ఎందుకంటే తనకు షెడ్యూల్ ఉంది కాబట్టి. అక్క తన కులం చూడదు, తన మతం చూడదు, తన జాతి చూడదు, తన జిల్లా చూడదు, తన మండలం చూడదు, తన ఊరు చూడదు, నీది ఏ పార్టీ అని అడగదు, నీది ఏ జెండా అని అడగదు. కేవలం నీకున్న కష్టాన్ని చూస్తుంది, ఆ కష్టం వెనకాల నడుం బిగించి పని చేస్తుంది. అదే కవితక్క రక్తంలో ఉన్నటువంటి ప్రాముఖ్యత అని తెలియజేస్తూ, మొన్న మేము హైదరాబాద్ రవీంద్రాబాద్ వెళ్ళినాక అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము చాలా చర్చించినాం. ఇప్పుడు ఈ రోజు కూడా అదే ప్రతి జిల్లాలో వెళ్తూ షెడ్యూల్లో భాగంగా ఇవాళ వరద బాధితులు అయితేనేమి చాలా కార్యక్రమాలలో పాల్గొంటూ పేదలకు అండగా ఉంటూ పార్టీలకు అతీతంగా అందరిలో కలిసిపోతూ ఈ జనం బాట కార్యక్రమంలో ముందుకు దూసుకెళ్తున్నటువంటి అక్కకు మనందరం సపోర్ట్గా నిలబడిచి అక్కను ఢిల్లీకి కూడా పోయి కొట్లాడుతుంది. మన కళాకారుల తరపున ఐడి కార్డులు ఇప్పేయడానికి, పెన్షన్లు ఇప్పేయడానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంది. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఈ కష్టం కొద్దిగా అక్క చెవులకు దృష్టిలో పెట్టలేదు, ఎన్నో చేసింది. కాకపోతే మొన్న హైదరాబాద్ పోయి ఈ విషయం చెప్పడంతోటే తమ్ముడు కొంత బాధేస్తుంది, ఎంతో మందికి మనం సాయం చేసినాం కానీ ఇలా ఈ విషయం అయితే నా దృష్టికి తీసుకురాలేదని కొంచెం సేపు బాధపడ్డది. అందుకే ప్రతి జిల్లా పోయిన దగ్గర కళాకారులను పిలిపించుకొని వారితో మాట్లాడి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఏదైనా అయితేనే మీ ఢిల్లీ దాకా పోరాటం చేసి ఇలా కళాకారుల తరఫున నిలబడదామని వచ్చిన అక్కకు అందరి తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన కవితక్కకు మరియు దేశపాండేజీ దీనికి చాలా లీడ్ తీసుకుంటున్నారు కాబట్టి అందరికీ నేను తల వంచి, ఒకవేళ అక్క మీరు ఎంత సమయమైనా మీ వెనకాల కళాకారులు ఉంటారు, వాళ్ళు ఇంతవరకు గుర్తించిన నాదుడే లేడు, మీరు ఇప్పుడు నడుము బిగించారు కాబట్టి వాళ్ళ తరఫున మీరు గట్టిగా పోరాటం చేసి అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై తెలంగాణ! కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. గౌరవనీయులు మన కవితక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ అన్నప్పుడు చెయ్యెత్తరా మీరు? జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. గౌరవనీయులు మురళీధర్ దేశపాండే గారు ఈ కార్యక్రమాన్ని మరి మంచిగా ఆర్గనైజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి కళాకారులు, గురువులు, యక్ష చిందు కళాకారులు, అదేవిధంగా అనేక కోలాటం వాళ్ళు, చిడతల కళాకారులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వేయించేసిండ్రు. వారందరికి కూడా నమస్కారాలు. సోదరులు పంజా మహేష్ గారు, గుండమాల వెంకటస్వామి గారు, వర్కోలు సుజాత గారు, గవ్వ లక్ష్మి గారు, బెంగిలి మమత హేమలత గారు, జంగిలి లచ్చన్న గారు, కూరాకుల సమ్మయ్య గారు, సంకినేని సుహాసిని గారు, గొలుసు భిక్షపతి గారు, భర్తాపురం కొమరవెల్లి బయచు మల్లేష్ గారు. ఈ పేరు తప్పు చదివితే మురళీధర్ సార్ని పట్టుకోండి, రాత జర డాక్టర్ రాత లెక్కుంది, డాక్టర్ రాత డాక్టర్ కూడా అర్థం కాదట, అట్లుంది కాబట్టి కొంచెం కష్టం చదువుతున్నా. అట్లనే దండు సారంగపాణి గారు, పెండ్లి రాజు గారు, పెసరు రజిత గారు, పూలమ్మ గారు అమరవీరుల కుటుంబం నుంచి, తర్వాత దేవేంద్ర గారు జనగాం నుంచి మరి మంచి కళాకారులు వచ్చిర్రు. గజవల్లి వెంకన్న గారు అభివాదం చేయాలి. ఆ అన్న గురించి
హన్మకొండ నుంచి రజిత మేడం.
చెప్తానా? ఈ అన్న గురించి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పాఠంలో కూడా ఉంటుంది, తెలుగు పాఠంలో. అంత గొప్ప జానపద కళాకారుడు గజవల్లి వెంకన్న గారు. హన్మకొండ నుండి రజితమ్మ కూడా వచ్చింది. అదేవిధంగా ఓరుగంటి కొమరయ్య గారు, రాఘవేంద్ర చారి గారు, దామెర బుచ్చయ్య గారు, కూరాకుల సమ్మయ్య గారు, తరాల సమ్మక్క గారు, ఏ మమత గారు, అందరు వచ్చినా మమత అప్పటి నుంచి పేరు చెప్తున్నా, ఎవరిదన్నా మర్చిపోయినారా? అంతేనా? కూర్చోండి కూర్చోండి. అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మరి తెలంగాణలో ప్రతి చోట ప్రతి పల్లెలో మనము దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా పండగ వచ్చినా ఏదొచ్చినా సరే ఒక పాట పాడతాం. జరట మధ్యలో కోరు మీరు, వాళ్ళకి కనబడతారు కొంచెం కొద్దిగా కొద్దిగా వెనక్కి వెళ్ళా జర కొంచెం అన్న ఇట్లా సైడ్ నుంచి తీసుకున్నా, ఏం లే రిక్వెస్ట్. ఓకే, పాట అనేది మన జీవితంలో ఒక భాగం. పండగ వచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా మరి ఆ పాటకు కైగట్టి ఆడేటటువంటి కళాకారులు కూడా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ప్రతి ఊర్లో కనీసం ఒక 20 నుంచి 50 మంది కళాకారులు ఉంటారు మన దగ్గర. ఏదో ఒక రకమైన కళ, ఏదో ఒక రకమైన ఆట, ఏదో ఒక రకమైన పాట. మన తెలంగాణ అంటేనే కళలకు పుట్టినిల్లు మన తెలంగాణ. మరి అట్లాంటి తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఈ వారసత్వ సంపదగా వచ్చేటటువంటి కళాకారులను గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఎంతన్నా ఉన్నది. మరి ఆనాడు బీడీలోళ్లకు బీడీ కార్ఖానాలు ఎత్తిపోతున్నాయంటే పెన్షన్లు ఇచ్చుకున్నాం, 5.5 లక్షల మందికి ఇచ్చుకున్నాం. మొన్న నేను మురళీధరన్న గారు కలిసి లెక్క తీసినాం. సరే మరి ఎంతమంది ఉంటారు కళాకారులు, వీళ్ళ సంగతి ఏందని లెక్క తీసినాం. తీస్తే 1,00,000-1,50,000 మంది కంటే ఎక్కువైతే ఉండరు మొత్తం తెలంగాణలో. కాబట్టి మీ ఆడబిడ్డగా, కళలను ప్రేమించే వ్యక్తిగా, మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తరతరాలు వర్ధిల్లాలని కోరుకునేటటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా ఈ కళాకారులకు పెన్షన్ ఇవ్వాల్సిందే అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేటప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు, 6,000 మందికి 6,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇంతవరకు దాని గురించి ఆలోచన చేస్తలేరు. 1,200 మందికి ఇస్తున్నారు ఇప్పుడు. ఆ 12,000 మందిలో కూడా కొంతమంది జరిగిపోయిన పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా నింపేటటువంటి పని ఏం చేస్తలేరు. మొన్న మంత్రి గారి దగ్గరికి పోతే, అధికారుల దగ్గరికి పోతే అసలు కళాకారులు అంటే ఎవరని అడుగుతురట. ఇక మనం నవ్వాలనా ఏడవాలనా ఏం చేయాలి? తెలంగాణలో పుట్టినోడు కళాకారులు అంటే ఎవరని అడిగితే ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం మళ్ళా చూపించుకునే పరిస్థితి వచ్చింది. ఇక మేము కళాకారులము, ఇది మా కళ అని. అందుకే ఇవాళ మా ఆడబిడ్డలందరూ కూడా ముద్దుగా సీతాకోక చిలుకలు లెక్క రంగురంగులు ఎవరి ట్రూప్ వాళ్ళు చీరలు కట్టుకొని, కోలలు పట్టుకొని, చిడతలు పట్టుకొని ఇక్కడికి వచ్చినాం. జాగృతి ఆధ్వర్యంలో చూపిద్దాం కళాకారులు అంటే ఎవరో. గుర్తింపు కార్డులు మనమే ఇచ్చుకుందాం, ప్రభుత్వానికి పంపిద్దాం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుదాం, తద్వారా పెన్షన్ సాధించుకుందాం. ఈ పెన్షన్ కూడా మంచి ఉపాయం చేసిన మురళీధరన్న నేను కూడా కలిసి ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక 500 ఇస్తే చాలు, ఎక్కువ వద్దు మనకు. మిగతా 5,500 కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తుంది. ఆ అవకాశం ఉంది, కానీ అది ఈ ప్రభుత్వం వాడుకుంటలేదు. ఎందుకు వాడుకుంటలేరు? ఎందుకంటే వాళ్ళ కళాకారులు అంటే ఎవరో తెలియదట. ఏం చేయాలి మరి? జై తెలంగాణ అన్న వ్యక్తులు ముఖ్యమంత్రులు అయితే గిట్లే ఉంటుంది కథ. పరేషాన్, ఆయనకు ఉద్యమం తెలియదు, కళ తెలియదు, కార్ఖానా తెలియదు. ఇవాళ మనకు కావాల్సింది ఏంది? మన ఆడబిడ్డలకు గుర్తింపు రావాలి, మన అన్నలు ఎవరైతే కళాకారులు ఉన్నారో వారి గుర్తింపు రావాలి. వారి కోసమే ఈ ప్రయత్నం అంతా సాగుతూ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో ముందుకు పోదాం. అయితే ఇది ఇంకా సులువుగా సాధించుకోవాలంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఈ వరంగల్ గడ్డ నుండి జానపద అకాడమీ మీరు ఏర్పాటు చేయండి వెంటనే. జానపద అకాడమీ ఏర్పాటు చేస్తే ఆ అకాడమీ నుంచి ఈ కళాకారులందరినీ గుర్తించి అదే అకాడమీ నుండి పెన్షన్ ఇస్తే ఇంకా ఈజీ అవుతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుడు. కేంద్ర ప్రభుత్వం కూడా జానపద అకాడమీ లాంటి దాని నుంచి ఈ పెన్షన్ ఇస్తుంది కాబట్టి, సాంస్కృతిక శాఖ నుంచి ఈ పెన్షన్ ఇస్తుంది కాబట్టి మనకు కూడా సులువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం రెండే రెండు డిమాండ్లు చేస్తున్నాం. ఒకటి, జానపద అకాడమీ పెట్టాలి. రెండు, ఈ సాంప్రదాయ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. 500 మీరు ఇస్తే 5,500 మనం తెచ్చుకుందాం కేంద్రంకి వెళ్ళి. ఈ మూడే, ఎక్కువ తక్కువ ఏం అడుగుతలేం మనం. ఇది సమ్మతమైన అందరికీ? అంతేనా? ఏకంటాడికి పోవుడేనా? లొల్లి పెట్టుడేనా? డప్పు కొట్టుడేనా? గజ్జగట్టుడేనా? కోలాటమాడుడేనా? చిందేసుడేనా? జై తెలంగాణ, జై తెలంగాణ. సాధిస్తాం, సాధిస్తాం. తెలంగాణ వచ్చేసింది ఆల్రెడీ. కళాకారుల పెన్షన్ సాధిస్తాం, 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 సాధిస్తాం. జై తెలంగాణ.
అమరవీరుల కుటుంబంకి వెళ్ళి పూలమ్మ వచ్చింది.
అమరవీరుల కుటుంబం నుండి పూలమ్మ వచ్చిండ్రు, వారికి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అటువంటి ఎంతోమంది బిడ్డల ప్రాణత్యాగాలతోనే ఇవాళ తెలంగాణ వచ్చింది. మనము తెలంగాణ జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రారంభించే రోజు చెప్పుకున్నాం. అమరవీరుల కుటుంబాలకు కొంతమందికి సహాయం అందింది, అందరికి అందలేదు, అది కూడా నిండుగా అందలేదు. నేను ఒకటే కోరుకుంటున్నా, వచ్చేసారి ప్రభుత్వంలో, ఇప్పుడు ప్రభుత్వంలో ఒత్తిడి చేద్దాం, లేదంటే ఈ ప్రభుత్వాన్ని పక్కన వారేసి కొత్త ప్రభుత్వం తెచ్చుకొని ప్రతి అమరవీరుల కుటుంబాలకు కోటి రూపాయలు వచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం జాగృతి నుండని మేము అనుకున్నాం. ఆ పోరాటంలో మీ అందరి దీవెనలు కూడా ఉండాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎంత పెద్దవాళ్ళైనా ప్రాణానికి మించి ఏముండదు, ఎంత లేని వాళ్ళైనా ప్రాణానికి మించి ఏముండదు. ఆ ప్రాణం విడిచి తెలంగాణ తీసుకొచ్చింది కాబట్టి వారి కుటుంబాలకు దక్కాల్సినటువంటి గౌరవం అని చెప్పి నేను భావిస్తూ మరి వారి కోసం పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తూ, ఒక్కసారి మీరు ఇక్కడికి రండి అమ్మా, ఒక్కసారి సన్మానం చేయడానికి ఒక షాల్వా ఇవ్వండి అక్కకు.
ఒక నిమిషం మాట్లాడు మీ వారు మాట.
మాట్లాడతావమ్మా?
శాలువా ఏదైనా ఉందా అన్న?
నాకు ఇద్దరు చిన్న పిల్లలు. నేను కూలినాలి చేసుకుంటూ నా పిల్లల్ని సాదుకుంటున్నాను. నేను ఢిల్లీ దాకా కూడా పోయి పటియాల కోట్ల సోనియా గాంధీ మీద కేసు వేయడం జరిగింది. మాకు ఇంకెంతమంది ఉసురు పోసుకుంటామమ్మా, ఇంకెంతమంది చనిపోతే నువ్వు తెలంగాణ ఇస్తావని మేము ఉద్యమం చేసినాం, పోరాటం చేసినాం. నా భర్త తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసినప్పటికీ నేను కూడా తన ఆశయం నెరవేరాలని నేను పోను మీటింగ్ అంటూ లేదు, నేను మాట్లాడను ప్రెస్ మీటింగ్ అంటూ లేదు. నేను హైదరాబాద్ అంతా నేను ఎక్కడ మీటింగ్ జరిగినా తెలంగాణ వచ్చేంత వరకు నేను అటెండ్ కాని మీటింగ్ అంటూ లేదు. నేను ఢిల్లీ దాకా వెళ్ళి పటియాల కోర్టులకు సోనియా గాంధీ మీద కేసు వేయడం ఫస్ట్ సంతకం నాదే ఉంటుంది. ఆ జిరాక్స్ కూడా ఇందులో ఉంది, ఆ ఫైల్ జిరాక్స్ కూడా ఇందులో ఉంది, పేపర్ కటింగ్స్. నా భర్త ఎఫ్ఆర్ఐ అయింది, అన్ని సర్టిఫికెట్లు కరెక్ట్గానే ఉన్నాయి. కలెక్టర్ ఆఫీస్కి పోయేసరికి ఆ ప్రభుత్వము కేసీఆర్ గారు ప్రభుత్వం 10 సంవత్సరాలు తెలంగాణను పరిపాలించింది, కానీ కొంతమందికి ఇచ్చిండు అయిపోయింది. మాది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయేసరికి ఆ జీవో తీసేసిండ్రు. నాకు ఎటువంటి సహాయం కూడా ఈ రోజు వరకు అందలేదు. నేను తిరగని ప్రెస్ మీటింగ్ అంటూ లేదు, నేను తిరగని మీటింగ్ అంటూ లేదు, అసలు నేను చేయని ధర్నా అంటూ లేదు. నేను ఢిల్లీ దాకా కూడా వెళ్ళినాను. నేను అసలు నా ప్రయాసం చెప్పుకోలేనిది. కూలి చేసుకుంటూ నా పిల్లల్ని చూసుకుంటూ నేను ఎంతో పోరాటం చేసిన నా భర్త ఆశయం నెరవేరుతున్న పిల్లలకు ఏదన్నా నా పిల్లలకు జాబ్ వస్తుందేమో, నా కుటుంబం ఆధీనం అవుతుందేమో అని నేను చాలా దిక్కుల నేను ఎన్నో ఆఫీసులు తిరిగినా, నేను ఎన్నో మీటింగ్లలో అటెండ్ అయినా, కానీ నాకు ఎటువంటి సహాయం అందలేదు ఇంతవరకు కూడా. నేను కూలి చేసుకుంటూ నా పిల్లల్ని ఇప్పుడు ఇంటర్ వరకు నేను చదివించుకున్నాను. ఇప్పుడు 16 ఏళ్ళ నుండి డిసెంబర్ 2009లో నా భర్త చనిపోయిండు. ఇప్పటి వరకు కూడా నాకు ప్రభుత్వం నుంచి, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇంకా మమ్మల్ని గుర్తించలేదు. మమ్మల్ని గుర్తించి మరి మేడం గారు కూడా మమ్మల్ని సహకరించి, మాకు సహకరించి మరి మా కుటుంబాలకు రాని వాళ్ళకు కూడా మరి సహాయం అందాలని నేను మేడం గారిని కోరుకుంటున్నాను. తెలంగాణ వచ్చినాక కూడా నాకు మా కుటుంబాలను ఇంకా గుర్తించలేదు ఏంది, మాకు ఇంక ఎటువంటి సహాయం అందలేదని అనే ఒక బాధ బాగుంది నాకు.
సారీ రా, sorry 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 అమ్మ, కూర్చో.
అమ్మా పూలమ్మ ఏడవకు ఏడవకు ఉంది కదా కవితమ్మ ఉంది.
ఏడవకు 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 ఏడవకు, చేద్దాం చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. ఏడవకురా ప్లీజ్ రా, సారీ. అన్నీ ఉన్నాయి, ఎఫ్ఐఆర్ అన్నీ ఉన్నాయి.
మేడం ఇగో నేను ఢిల్లీకి వెళ్ళింది కూడా ఉంది మేడం. నాకు ఢిల్లీకి వెళ్ళిన పేపర్ కటింగ్ కూడా ఇందులో ఉంది. అన్నీ ఉన్నాయి మేడం, అసలు ఏది కూడా తక్కువ లేదు, అన్నీ ఉన్నాయి.
నేను తప్పకుండా మాట్లాడతారా, మాట్లాడి చేద్దాం. పిల్లలు ఏ ఏజ్లో ఉన్నారు ఇప్పుడు?
ఇద్దరు చదువుకుంటాను, కూలి చేసుకుంటూ వాళ్ళని చదివించుకుంటున్నా.
ఇంటర్మీడియటా
ఏ కూడా ఆస్తి పాస్తులు కూడా ఏం లేవమ్మ.
అన్న? ప్రభుత్వాలు గుర్తించే వరకు ఆ పిల్లల చదువు బాధ్యత జాగృతి తీసుకుంటుందని చెప్పండి అన్న. నేను చూసుకుంటలేరా వాళ్ళ చదువు, నువ్వు టెన్షన్ పెట్టుకోకు. వాళ్ళు చదవని మంచిగా, ఎంతవరకు చదువుతారు అంతవరకు చదువుతారు.
పూలమ్మ గారు వినిపించినటువంటి ఆవేదన, మేము గత 12 సంవత్సరాల నుంచి పూలమ్మ గారితో పోరాటం చేస్తున్నాం.
దాని తర్వాత వాళ్ళు గుర్తించేటట్టు చూద్దాము.
అట్లా ఇంకా 800 కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ ఒక పూలమ్మని తెచ్చి మనందరి ముందు ఆమె బాధ చెప్పుకోగలిగితే కళాకారులుగా మన వంతు కర్తవ్యం కూడా అమరవీరుల కుటుంబాలకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తూ, ఇందాకనే మన జాగృతి అధ్యక్షురాలు మన ప్రియమైన నాయకురాలు కవితమ్మ గారు ప్రభుత్వ సహాయం అందేంత వరకు పూలమ్మ గారి కుటుంబానికి వాళ్ళ పిల్లలకి చదువుకునేటువంటి వెసులుబాటు అవకాశము సహాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఇది సపరేట్గా పెట్టుకో, చూడకు, ఆడ పెట్టుకో.
గట్టిగా మనం చప్పట్లతోటి భగవంతుడు కవితమ్మ గారికి మంచి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, రానున్న కాలంలో ఈ పరిస్థితులను మార్పు చేసేటానికి రాజ్యాధికార దిశగా ప్రయాణం చేసేటందుకు కావలసిన శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ, పూలమ్మ గారి లాంటి పేద నిరుపేద అమరవీరుల కుటుంబాలని ప్రభుత్వం ఆదుకునేంత వరకు మన పోరాటం కూడా, కళాకారుల పోరాటం కూడా ఎట్లా చేస్తున్నామో కళాకారులకు అందరం కూడా అమరవీరుల కుటుంబాల కోసం చేద్దాం. అమరవీరుల కుటుంబాల యొక్క భావజాలాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ భావజాలాన్ని ఊరూరికి తీసుకుపోయిన కళాకారులు ఏ విధంగా అయితే తెలంగాణ సాధించడానికి ఉపయోగపడ్డారో, మన తెలంగాణ కోసం అమరులైనటువంటి అమరవీరుల కుటుంబాల యొక్క సహాయం కోసం మనం నిర్విరామంగా కృషి చేస్తూ కవితమ్మ గారి నాయకత్వాన వాళ్ళకు న్యాయం అందేంత వరకు వాళ్ళ సాయంగా ఉందాం. ఇంకా గ్రామాలలో అనేక రకాలైనటువంటి బాధితులు ఉన్నారు, వాళ్ళందరినీ ఏకం చేద్దాం. కవితమ్మ గారి నాయకత్వంలో మన ఫలితాలు సాధించుకుందాం. అమ్మగారు కూడా పూలమ్మ గారికి వాళ్ళ కుటుంబానికి చదివేటటువంటి వసతులు ఏవైతే ఉందో ఆర్థిక సహాయం చేస్తామన్నారో మనం గట్టిగా ఒకసారి చప్పట్లతో ఆమోదం తెలుపుతూ.
నమస్కారాలు తెలుపుతూ కవితమ్మ గారి యొక్క ఉదార స్వభావానికి, దాతృత్వానికి మనం ఒకసారి జై తెలంగాణ. కవితమ్మ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మనం ముందుకు పోదాం.
తెలంగాణ. వాళ్ళని సర్టిఫికెట్లు ఇస్తారా?
ఇస్తాము.
కూర్చో.
ఇప్పుడు మన గ్రామాల నుంచి వచ్చినటువంటి టీంలకి టీం లీడర్ పేరు పిలిస్తే ఆ టీంకు సంబంధించిన
అక్క వాళ్ళ నంబర్ తీసుకుంటే పిల్లల డీటెయిల్స్.
ప్రశంసి పత్రాలు కూడా స్వీకరిస్తాం. ఇప్పుడు అన్నగారు సర్పంచ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నాం.
తులసిమాత భజన మండలి, గ్రామం మెట్టుపల్లి.
అక్క చిన్న రిక్వెస్ట్ అక్క, ఆ రోజు రాముడు సీత వేషధారణలో వచ్చారు. ఈ రోజు శివపార్వతుల వేషధారణలో వచ్చినటువంటి వీరికి గోపాలపల్లి గ్రామానికి చెందిన శ్రీ మల్లికార్జున స్వామి భజన మండలి గ్రూప్ తరపున అధ్యక్షుల వారికి, మిగతా టీం వారికి మీరు ఒక ఫోటో అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను అక్క. మల్లికార్జున భజన మండలి గ్రూప్ అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
తులసిమాత భజన మండలి, గ్రామం మెట్టుపల్లి, మండలం మొగలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా.
మల్లికార్జున స్వామి భజన మండలి గోపాలపల్లి. దాని తర్వాత.
కూతురి రంజిత.
ఇది ఇలా లైవ్ ఇవ్వాలని చెప్పలే. వెహికల్ ఎక్కడో హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది.